ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?
ఈయన చిన్న కొడుకు ఇంద్రజిత్, ఈయన్ని పంపించాడు. ఈయన నాగాస్త్రం, బ్రహ్మాస్త్రం, చాలా అస్త్రాలు ఉన్నాయి. బ్రహ్మాస్త్రంతో హనుమంతుడిని బంధించిన వాడు ఈయనే. నాగాస్త్రంతో రామలక్ష్మణుల్ని మూర్చిపోయేలా చేసిన వాడు ఈయన. అందుకని ఖచ్చితంగా గెలుస్తాడు. పైగా ఇతనికి ఇంద్రజిత్ అని పేరు, మేఘనాథుడు అని పేరు. వాడు పుట్టినప్పుడే మేఘం ఉరిమినట్టుగా నాదం చేశాట. మేఘనాథుడు కాదు, పొరపాటు, మేఘనాథుడు. మేఘంలా నాదం చేశాడు, ధ్వని చేశాడు. తర్వాత ఇంద్రుని జయించాడు. ఆ కారణంగా ఇంద్రజిత్ అని పేరు వచ్చింది. ఇతని పరాక్రమం, ఇతని యొక్క శక్తి చూసే మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. కోనసీమలో ఓ కుటుంబంలో, బ్రాహ్మణ కుటుంబంలో కొడుకు ఇంద్రజిత్ శాస్త్రి అని పేరు పెట్టారు. ఆయన నేను కలిసి పనిచేశాం. అచ్చన్న శాస్త్రి గారిని ఒక మహానుభావుడు ఉండేవాడు కోనసీమలో. ఆయనకి రావణాసురుడి మీద పిచ్చి ప్రేమ. ఎందుకంటే వాడు సీత గొడవ పక్కనట్టండి, వేదాలు ఘనపాఠి అంటారు. ఆ ఘనపాఠం కనిపెట్టింది రావణాసురుడే. ఆ ఘనపాఠం లేకపోతే మేము బ్రాహ్మణమంతా ఇక్కడ ఘనపాఠి అంటే ఘనపాఠము చదివిన వాడిని ఘనపాఠి అంటారు. అంటే మన ఇంగ్లీష్ ఎడ్యుకేషన్లో పీజీ అనేది ఎటు ఉంటుందో వేద విద్యలో ఘనపాఠం అటు ఉంటుంది. క్రమం, జటం, ఘనం అంటారు. క్రమంలో ఒట్టి సంహిత ఉంటుంది, వేదమంత్రమే చదువుతారు, దాంట్లో మళ్ళీ పునరుక్తులు ఉండవు. జటాపాఠంలో ఒక్కొక్క పదం 6 సార్లు ఆవృత్తి అవుతుంది. ఘనపాఠంలో 12, 13 సార్లు కూడా ఆవృత్తి అవుతుంది. ఇదంతా ఎందుకంటే గుర్తుపెట్టుకోవడానికి. అంతేకాదు, ఇవన్నీ ఇంకొక రహస్యం కూడా మీకు చెబుతా, సందర్భం వచ్చింది కాబట్టి. ఒక్కొక్క సందర్భంలో ఈ ఘనపాఠం దేవతల ద్వారాలు తెరుచుకోవడానికి, ఆయా లోకాలు తెరుచుకోవడానికి ఈమెయిల్ పాస్వర్డ్ లాంటిది. ఈమెయిల్ పాస్వర్డ్లో ఒక డాష్ తేడా వచ్చినా, ఒక డాట్ తేడా వచ్చినా, క్యాపిటల్కి బదులు స్మాల్ లెటర్ పెట్టినా ఇటువంటి ఓపెన్. సరిగ్గా ఈ పదం 12 సార్లు 13 సార్లు అది ఆవృత్తి కాకపోతే అది not open, అది ఓపెన్ అవ్వదు అది. అందుకోసం కనిపెట్టింది. ఈ కనిపెట్టింది రావణ బ్రహ్మ. వాడికి నమస్కారం పెట్టారు. అంతటి మంత్రవేత్త, సందేహం ఎలా. కానీ బుద్ధి బుద్ధే ఏం చేస్తారో అది వేరే విషయం. అది అదృష్టం అందరం ఎక్కించింది, బుద్ధి బురదలోకి లాగింది. అందుకని రావణ బ్రహ్మ మీద ప్రేమతో అచ్చన్న శాస్త్రి గారు వాళ్ళకి మనవాళ్ళు పుడితే ఒక ఆయనకి దశకంఠ శాస్త్రి అని పేరెట్టాడు, డైరెక్ట్ రావణాసురుడు పేరే. ఇంకొక మనవడికి ఇంద్రజిత్ శాస్త్రి అని పేరు పెట్టాడు. ఇంద్రజిత్తు నేను కలిసి పనిచేస్తాను. ఇంకా ఆశ్చర్యం, కూతురుకు శూర్పణఖ అని పెట్టాడు. నమశివాయ. మీరు ఏమన్నా అనుకోండి, నేను పెడతాను. ఆయన గౌరవం అయింది, ఎవరు కాదంటారు? మనం ఎవరు ఆ సాహసం చేయలేం. నేను ప్రత్యేకం ఆ కుటుంబాన్ని సూచించి వాళ్ళ ముగ్గురికి నమస్కారం చేసి ఉండాలండి. వాడు రాక్షసుడైతే కావచ్చు, వాడు ప్రజ్ఞ ఏమైంది? ఎవడు చెబుతాడు? జటాటవీ గలజ్జల ప్రవాహ పావిత స్థలే గళేవలం జలంబితాం భుజంగతుంగమాలికం డమడ్డమడ్డమన్ నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం.
తనోతు నః శివ శివం ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభావలం వికంఠకందలి రుచి ప్రబద్ధ కందరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం ధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే అకర్వ సర్వమంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజంతకంధకంతకం తమంతకంతకం భజే జయత్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిర్గమత్క్రమ స్ఫురత్కరాల భాలహవ్యవాట్ ధిమిధిమిధిమిధ్వనన్ మృదంగ దుంగ మంగళ మృదంగ తుంగ మంగళ ధ్వని ప్రయ ప్రవిక్రమ ప్రయ ప్రచండ తాండవక శివక. ఇటువంటి శ్లోకాలు 15 రచించాడు పూజావసాన సమయంలో ఆసువుగా. వాడిని మించిన అవధాన లేడు, వాడిని మించిన కవి లేడు. ఆసువుగా. ఇది మేము రాసుగా రాయాలంటే 6 నెలలు పడుతుంది ఇటువంటి పద్యాలు. అంత ప్రతిభావంతుడు. ఏదో పొరపాటు చేశాడు. అందుకే చరిత్రలో అతని జ్ఞానానికి పాండిత్యానికి ఇవ్వవలసిన స్థానం ఇచ్చారు. అతను బ్రాహ్మణుడు, రాక్షసుడు కాదు. పైగా బ్రహ్మరాక్షసులు అంటారు అటువంటి వాడు. అంటే బ్రహ్మజ్ఞానం ఉండి కూడా రాక్షస బుద్ధితో ప్రవర్తిస్తాడు. అతనికి మరణమే మోక్షం. ఎందుకంటే ఆ శరీరం ఉన్నంతకాలం వాడు బుద్ధి మారదు, సమస్య అది. అందుకే వాడు సీతను వదలలేదు, సమస్య. వాడేం అజ్ఞానం కాదు. కుంభకర్ణుడికి ఇంత జ్ఞానం ఉంటే వాడుకుండదా? వాడు ఉంది. 100 మంది చెప్పినా వాడు వినలా. ఎందుకంటే కుదరదయ్యా మీరు పోండి అన్నాడు. అసలు కారణం చెప్పలేదు. నేను వదిలేస్తే రాముడు రాడు, నన్ను చంపడు, నాకెందుకు ఈ కర్మ ఇక్కడ? ద్వారం వైకుంఠంలో హాయిగా చతుర్భుజ మహావిష్ణువు ఆకారంతో సారూప్య ముక్తి పొంది నేను హాయిగా ద్వారపాలకుడుగా ఉన్నాను, నాకేంటి ఈ కర్మ ఇక్కడ? నేను పోవాలి, పోవాలంటే ఈ పని చేయాలి. ఎందుకంటే సనత్కుమారులు, సనక సనందనాదుల శాపం. ఇది జన్మాంతరాలు ఉంటాయి. ఇంకా కీలకమైన విషయాల్లో జన్మాంతరాలు ఉంటాయి, చెబితే ఆశ్చర్యంగా ఉంటుంది కొంతమందికి. అవి పనిచేస్తే వెనకాల మనం ఈ పై పై చూసి ఇదే కారణం అనుకుంటాం మనం. అందుకని రావణాసురుడు ఏం అజ్ఞాని కాదు, అతను జ్ఞాని, కావాలనే చేశాడు.